త్యాబ్జీ గురించి మనం ఇక్కడ చెప్పుకోవాలి. ఎవరు ఈ సురయ్య త్యాబ్జీ? మనకు భారతదేశ పతాకాన్ని నిర్మించింది ఎవరు అంటే వెంటనే ఏం చెప్తాం? పింగళి వెంకయ్య గారు అని అంటాం. అఫ్ కోర్స్ ట్రై కలర్ సిద్ధాంతం ఏదై ఈ ట్రై కలర్ నిర్మాణం ఏదైతే ఉందో, సాఫ్రాన్ పైన ఎరుపు రంగు మరియు మధ్యలో తెలుపు, ఆ తర్వాత గ్రీన్ ఏదైతే ఆకుపచ్చ రంగు ఉండాలని ఏదైతే తీసుకొచ్చారో అది పింగళి వెంకయ్య గారు. అయితే మధ్యలో ఆయన చరఖ రాట్నం అనమాట, రాట్నం. ఈ చరఖ అనేటటువంటి ఒక సింబల్ని ఈ జాతీయ పతాకంలో నిర్మించి ఆయన తీసుకొచ్చారు. అయితే ఆ చరఖ ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ యొక్క సింబల్గా ఉండేదప్పుడు. అంటే ఇప్పుడు ఇంకొన్ని దినాల్లో భారతదేశం స్వాతంత్రం పొందబోతుంది, భారతదేశానికి ఒక పతాకం కావాలి, ఒక జెండా కావాలి అని పండిట్ జవహర్లాల్ నెహ్రూ వద్దకు ప్రస్తావన తెచ్చినప్పుడు ఈ పింగళి వెంకయ్య గారు ఈ నిర్మాణంను తీసుకుని ముందుకెళ్లారు. ఎరుపు రంగు, మధ్యలో తెలుపు, కిందేమో ఆకుపచ్చ రంగు తీసుకుని వెళ్ళారు. అయితే అందులో మధ్యలో చరఖా వేశారు. అయితే చరఖా ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ యొక్క సింబల్గా ఉండేది. ఒక పార్టీ గుర్తు, ఒక దేశానికి జాతీయ జెండాగా ఉండేటటువంటి జెండాలో ఒక పార్టీ గుర్తు ఉండకూడదు అని కొంతమంది ఈ సందేహాల్ని వెలుబుచ్చితే వెంటనే సురయ్య త్యాబ్జీ, బద్రుద్దీన్ త్యాబ్జీ అనేటటువంటి ఇరువురిని బాధ్యత అప్పగించారు పండిట్ జవహర్లాల్ నెహ్రూ గారు. అంటే దీన్ని మార్చండి అని అన్నారు. మరి సురయ్య త్యాబ్జీని ఎందుకు ఎంచుకున్నారంటే, అప్పుడు సురయ్య త్యాబ్జీ ఎవరైతే బద్రుద్దీన్ త్యాబ్జీ యొక్క స్త్రీ మహిళ ఎవరైతే ఉన్నారో, వారి భార్య ఎవరైతే ఉన్నారో సురయ్య త్యాబ్జీ గారు, ఆవిడ ఒక మంచి ఆర్టిస్ట్గా ఉండేది. ప్రతిదాన్ని అలవోకగా ఆర్ట్ చేసి మరీ చూపించేది. అందుకనే ఆవిడని పిలిచి పండిట్ జవహర్లాల్ నెహ్రూ గారు ఈ బాధ్యతను అప్పగింప అప్పజె అప్పజెప్పారు. ఆవిడ ఆ బాధ్యతను నిర్వర్తిస్తూ, ఓ పనిచేద్దాము, మనకు అశోకుడి చక్రం, అశోకుడు మన భారతదేశాన్ని పరిపాలించినటువంటి గొప్ప రాజు, మరి అశోక చక్రాన్ని మనం ఈ చరఖా స్థానంలో పెడితే బాగుంటుంది అని ఆవిడేం చేశారు, చరఖాన్ని తీసి ఒక క్రొత్త జెండాను నిర్మించి, పింగళి వెంకయ్య గారు ఏ విధంగా అయితే నిర్మించారో అలాగే నిర్మించి మధ్యలో చరఖా బదులు ఈ అశోక చక్రాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అది తీసుకెళ్ళి ఈ పండిట్ జవహర్లాల్ నెహ్రూ మరియు ఇత్యాది ఎవరైతే అక్కడ నాయకులు ఉంటారో వాళ్ళందరికీ చెప్తే వెంటనే దాన్ని అంగీకరించారు. అది జాతీయ జెండాగా విరాజిల్లుతుంది. ఇవాళకి కూడా అదే మన జాతీయ జెండా. అంటే పింగళి వెంకయ్య గారితో పాటుగా ఈ డిజైన్లో మరొకరు పాలు పంచుకున్నారు. ఆవిడెవరు? ఒక స్త్రీ, ఒక మహిళ. ఎవరు ఆవిడ? సురయ్య త్యాబ్జీ అనేటటువంటి వారు. మరి సురయ్య త్యాబ్జీ ఇంకొక విషయం ఏమిటంటే, మనం ఏదైతే నేషనల్ యాంబ్లం తీసుకుంటామో, నాలుగు సింహాల నేషనల్ యాంబ్లం యాంబ్లం తీసుకుంటామో, ఆ యాంబ్లం డిజైన్ చేసింది కూడా బద్రుద్దీన్ త్యాబ్జీ మరియు సుర సురయ్య త్యాబ్జీ. ఇది ఎక్కడి నుంచి తీసుకున్నారు? అశోకుడి ఆ ధర్మ చక్రంలో నుంచి భాగంగా, ధర్మ స్తూపం నుంచి భాగంగా ఈ ఈ నేషనల్ యాంబ్లంని కూడా తీసుకోవడం జరిగింది. మరి చూసారా, ముస్లిములు వారు ఒక అశోకుడు, ఒక చక్రవర్తి, భారతదేశాన్ని పరిపాలించినటువంటి చక్రవర్తి. ఎప్పుడు అది బీసీ రెండు వందల ముప్పై నుంచి రెండు వందల నలభై బీసీకి మధ్యలో భారతదేశాన్ని పరిపాలించినటువంటి ఒక హిందూ రాజు యొక్క స్తూపాన్ని, ఆయన చిహ్నాన్ని ఒక ముస్లిం తన దేశానికి ఇదైతే బాగుంటుంది, ఒక స్తూపంగా, ఈ యాంబ్లంగా, మనకు ఈ గుర్తుగా, భారతదేశం యొక్క గుర్తుగా, చిహ్నంగా ఉంటే బాగుంటుందని ప్రస్తావన తెచ్చారు. ఎంత కలిసికట్టుగా వారు ఈ భారతదేశాన్ని నిర్మించుకున్నారండి. కాబట్టి మనం ఆలోచించాలి మిత్రులారా, భారతదేశంలో ఎప్పుడైతే పంతొమ్మిది వందల నలభై ఏడులో స్వాతంత్ర్యం పొందాలని అనుకుంటేవారో అప్పుడు అందరూ కలిసికట్టుగానే ఉండేవారు. మొన్నటి వరకు కలిసికట్టుగానే ఉన్నారండి. రాహత్ ఇందోరి గారు ఎంత చక్కగా చెప్పారు, సభీకా ఖూన్ షామిల్ హై is మిట్టి మే అన్నారు. అందరి రక్తం ఉంది ఈ గడ్డలో, ఈ భారతదేశ గడ్డలో అందరి రక్తంతో నిర్మించబడినటువంటి దేశం ఇది. కిసీకే బాప్ కా హిందుస్థాన్ థోడీ హై అన్నాడు. ఇప్పుడు ఎవరైతే ముందుకొచ్చి ఇది మాది, మీరు వెళ్ళిపోండి, మీది కాదు మాది కాదు అని అనుకున్నారు, వారందరికీ ఒకటే జవాబు. వారు ఎవరైనా కానీ, హిందువులన్నా కానీ ముస్లింలన్నా కానీ ఎవరైనా కానీ ఒకటే జవాబు, సభీ కా ఖూన్ షామిల్ హై is దేశ్ కి మిట్టి మే కిసీకే బాప్ కా హిందుస్థాన్ థోడీ హై అన్నాడు. అంటే ఇది భారతదేశం ఎవరి అబ్బా సొత్తు కాదు, ఇది అందరి రక్తంతో తడిచినటువంటి నేల. ఇక్కడ రక్తమాంసాలు వడ్డి మరీ ఈ భారతదేశానికి స్వాతంత్రాన్ని తెచ్చుకున్నాము అని ఆ కవి తన కవిత్వం రూపంలో చెప్పారు మిత్రమా. సో మనం ఇవాళ కలిసికట్టుగా ఉండాలి అనేటటువంటి విషయాన్ని చక్కగా అర్థం చేసుకోవాలి. సో అదేవిధంగా సురయ్య త్యాబ్జీ నిర్మించినటువంటి ఆ మూడు రంగుల పింగళి వెంకయ్య గారితో పాటుగా సురయ్య త్యాబ్జీ ఇచ్చినటువంటి సలహాలు సూచనలకు తగినట్టుగా ఇవాళ మూడు రంగుల ట్రై కలర్ ఫ్లాగ్ని మనం జెండా వందనం రోజు పంద్రా ఆగస్ట్ రోజు, ఛబ్బీస్ జనవరి రోజు ఎప్పుడు కూడా మనం సెల్యూట్ చేస్తూ ఉంటాము. ఇదే మన జాతీయ జెండా, ఇదే మా గర్వము కూడా. అన్ని దేశపు జెండాల్ని పక్కన పెట్టి చూడండి, మా భారతదేశం యొక్క జెండా ఎంత చక్కగా కనిపిస్తుందో. ఎవరైనా సరే కంపేర్ చేయండి ఏ జెండానైనా. నేను ఒక ముస్లింగా ఉండి చెప్తున్నాను, సౌదీ అరేబియాలో వచ్చినటువంటి జెండా గ్రీన్ కలర్ జెండాని పక్కన పెట్టి భారతదేశం యొక్క ట్రై కలర్ ఫ్లాగ్ ము మువ్వన్నెల జెండాను పక్కన పెట్టండి, ఇది ఎంత బాగుంటుందో, దానికన్నా ఇదే గొప్పగా ఉంటుంది మిత్రమా. అంటే భారతదేశం యొక్క ఔన్నత్యంలో, భారతదేశాన్ని నిర్మించడంలో హిందువులని, ముస్లింలని, క్రైస్తవులని, సిక్కులని అందరూ కలిసికట్టుగా ఉన్నారు కాబట్టి ఇంతటి ఇంతటి రంగురంగుల మువ్వెన్నెల జెండాగా మనకు ఇది కనబడుతూ ఉంది.